ఆ రోజు మార్నింగ్ అయితే మేము లేసాము. లేచి ఇల్లంతా క్లీన్ చేసాము. బయట అది కడిగేసి ముగ్గులు అవి పెట్టేసాము. మా పెద్దక్క అయితే ముగ్గులు అయితే చాలా బాగా పెడతారు. నాకైతే పెద్దగా రావు, నేనైతే చిన్న చిన్న ముగ్గులే పెడతాను అనమాట. మా అక్క అయితే చాలా బాగా ముగ్గులు పెడతారు. చూడండి ఫ్రెండ్స్.
ఓయమ్మా, ఏవమ్మా అక్క?
ఒకటి చాలా పెద్దది కదా, దానివల్ల మొత్తం క్లీన్ చేసేసరికి అయితే చాలా టైం పట్టింది. మొత్తం కడిగి ముగ్గులు పెట్టి మా పెద్దక్క అయితే మొత్తం క్లీన్ ముగ్గులు అయితే చాలా బాగా పెట్టారు ఇల్లంతా. నాకైతే పెద్ద ముగ్గులు రావు, చిన్న చిన్న ముగ్గులు నేను పెట్టాను. ఇంటి పని చేసేసరికి చాలా టైం పట్టింది. ఎందుకంటే నాన్న ఒక్కరు ఉండడం వల్ల పని అయితే ఏమీ చేయలేదు, చేసేవాళ్ళు లేరు కాబట్టి మేము వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకున్నాం. మేము నైట్ వచ్చేటప్పుడు అయితే పండగ హడావిడి చాలా బాగా కనిపించింది. ఒక పక్క లైటింగ్, స్టేజ్ అది కట్టారు, అన్నీ కట్టారు కదా, పండగ బాగా సాగుతుంది అనుకున్నాం. కానీ ఈవినింగ్ ఏది కనిపించలేదు.
ఏదమ్మా పాలు ఇవ్వ అన్నకి. Skip skip up skip up skip up skip up.
అవన్నీ పాలు తాగమని ఎలా ఇస్తుందో. ఎప్పుడు పండగకి అయితే కటౌట్లు పెట్టడం అయితే లేదు. ఈసారి అయితే ఎందుకో పెట్టారు. ఇది మా ఇంటి ముందర పెట్టారనమాట. తర్వాత చెప్తాను ఈ కటౌట్ కోసం. ఈ గాజులు ఆవిడ ఉంది చూసారా, ఈవిడైతే ప్రతి ఇయర్ పండగకి అయితే కంపల్సరీగా వస్తుంది. మా ముగ్గురు అక్క చెల్లెలు అయితే ఈవిడ దగ్గర అయితే బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా వేయించుకుంటాము. ఆ బ్యాంగిల్స్ అమౌంట్ అయితే మా అమ్మ చేత ఇప్పించే వాళ్ళమి.
అయ్యో తెచ్చుకో.
ఈ వస్తున్న ఆవిడైతే మా సాకలమ్మ. మనం ఇంట్లో ఏం వండుకున్నా పట్టుకొని వెళ్తుంది అనమాట. పండగ కదా, పండగ టైం కాబట్టి వచ్చింది బట్టలు అవి పట్టుకొని.
అనుకున్నా బాబు నువ్వు
పద తాత ఇది తిని బొట్టలు అది నెయ్యి.
రజనీకాంత్ ఒక అల్లాని మూడు జతలు.
ఇంటికి
బంగారం.
రెండు పోయినా రెండు వస్తాయి. ఇగో చూడు, వేసినాను.
వాళ్ళు ఏ పనికి వెళ్ళరు, మాకు రేపటికే సరిపోతాయి.
పెద్ద పైన అమలు.
మా ఏ పనికి వెళ్ళము.
ఏం పనికి వెళ్తాం?
మా బాతాడికే రాలిపోతాయి.
వీళ్ళ ఫోటోలు ఉన్నాయా లేదా అనేసి వీళ్ళిద్దరు అలా చూసుకుంటున్నారు కటౌట్లో.
కటౌట్లో మా ఫోటోలు ఉన్నాయి ఇదిగో.
మా ఇంటి పక్కనే చెరుకు తోట ఉందన్నమాట. వాళ్ళు చూసారా చెరుకులు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి అయితే చెరుకు ముక్క తెచ్చుకున్నాను. మా ఇంటి పక్కనే వీళ్ళు. ఈ అమ్మాయి అయితే అస్సలు ఖాళీ ఉండదు, అలా పని చేస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయి ఖాళీ లేకుండా పని చేస్తూ ఉంటుంది. చూడండి ఎలాగ ఎంత పని చేస్తుందో. డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ అయ్యి, అలా డ్యాన్స్ వేయాలి.
మా స్టెప్స్.
గాజులావిడ దగ్గర అయితే ఖాళీ లేదు చూసారా. అలా ఎవరో ఒకరు వచ్చి గాజులు వేయించుకునే ఉంటారు. పండగ కదా, పండగ టైంలో అందరూ గాజులు వేయించుకుంటారు. ఇక్కడైతే మా పెద్దక్క అయితే గారెలు వేస్తుంది, మా చిన్నక్క అయితే తీస్తుంది. నేనైతే బూర్లకి ఉండలు అయితే చుడుతున్నాను. మా నాన్నగారు చూసారా పక్కన కూర్చున్నారు అలాగా. అక్కడ ఒకటి గమనించారో లేదో, మా చిన్నకైతే చికెన్ గ్రేవీ చిన్న ప్లేట్లో వేసుకొని పక్కన కుర్చీలో పెట్టుకుంది గారెలు తినడానికి ముంచుకొని.
మాకు
అదే అక్కడ ఉంది. ఇక అల్లుడు పట్టుకు వెళ్ళిపోయాడు, అల్లుడు పట్టుకు వెళ్ళిపోయాడు.
అవునా? బాగా చేసావు. చేసి ఒకేసారి కలుపుదాం. టక్ నెయ్యి బాగా వస్తే పర్లేదు. ఏమో చూడాలి కదా.
ఉండు కొంతసేపు.
అమ్మ దానికి పిలుస్తున్నావా?
పని చేస్తున్నట్ట?
పూరి ఎత్తుందా?
పెట్టు, రీల్స్ పెట్టు.
మాకు కూడా తీయు.
ఏంటి తిన్నావనా?
దేవతలు మా తమ్ముడికి మా రెండు సార్లు పాలు పొంగొట్టుకున్నా.
ఈవిడ అన్ని అలాంటివే చెప్తుంది.
రెండు సార్లు పాలు పొంగొట్టుకున్నా అంటే పద్మ వీడియో చూస్తే మటు పాలు పొంగొట్టుకుంటాం. వంట చేస్తే వీడియో ఎప్పుడు చూడకూడదు. అంటే వాయిస్ ని ఎలాగంటే చూడండి ఫ్రెండ్స్, వెనక మా అక్క వస్తుంది. ఇప్పుడు మేము అమ్మాళ్ళ ఇంటికి
మరి ఇదెవరు?
మా పాప మనవరాలు.
గుర్తుపట్టలేదా? గుర్తుపట్టలేదా నన్ను? అదో అక్కడ పడుకున్నారు.
అలాగ అరుచుకొని రావడం వల్ల భయపడిపోయింది పాప, మా మనవరాలు.
నువ్వు భయపడిపోతావు. అది ఎలాగని వదిలేసుకో.
జడ్లం గొడవ వదిలేసాం కదా మీకే.
మాకు మాకే. మీ ఇద్దరు కలిపి నాకు సంతకం ఇచ్చేయండి.
నేను రాసేది లేదు, రాయడానికి ఇగో రాసేవ్వాల్సింది నీ కూడా రాసిచ్చి మనం. ఉప్పు తక్కువ ఏదో తక్కువ మేము తినేస్తారా.
ఫస్ట్ గారు అతనికి ఇవ్వు.
ఏదే చెప్పలేదు. అదే అక్కడ ఇచ్చాను చెల్లికి గిన్నె ఆగి మీదకు మళ్ళీ దేనికి?
నాకు ఇది తోపు పిండి అనమాట, మిగిలిపోయింది. మేము వండినవైతే బూర్లు, శనగపప్పు గారెలు, మినపప్పు గారెలు, మటన్, చికెన్ అనమాట. ఇంతే వండుకున్నాం, ఇంక పెద్ద వంటలు అయితే చేయలేదు. ఇతనైతే టైలర్ అనమాట, మా పక్కూరు. సంక్రాంతికి మా నాన్నగారికి ముగ్గురమే 3 డ్రెస్సులు, అమ్ముంటే 3 చీరలు తీసేవారు. నాన్న క్లాత్ తీసేవారు అనమాట. ఆ క్లాత్ అయితే ఇతనికే ఇచ్చేవారు కుట్టడానికి.
అనకాపల్లి మండలం, కోటపాడు మండలం, గుల్లిపల్లి. మా ఇంటి పేరు అమెరికా. నాల్చీలంటే ఎవడో కొట్టలేడు మనకి. నేను ఒక్కనే కొట్టాను.
ఈ మెసలుకుంటాడమ్మా.
మన అది చెట్టు అయిపోతాను,
తాగుతాడు ఎక్కువ, మందు బాగా ఎక్కువ తాగుతాడు.
చెట్టు అయిపోతాను సార్.
అసలు పోలికలే లేవరా బాబు నువ్వు? అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన
ఇదమ్మా
అమ్మా సిటీలో
దానికి.
పోలికలే పోనీ పోనీరా
కానీ నేను వస్తాను, ఎదిగితే అయిపోదు మీ చూపులో ఎప్పటికీ కదా.
కాదురా, గులిపల్లి చంద్రబాబు అంటే ఈ ఊరంతా పేరు.
పేరు
అలాంటి దాన్ని తేడు ఇరవై పోను పెట్టు మరి.
పోనీ
అమ్మా వేరే
ఎందుకు జీవితం.
ఇవి నానలేదా? కొంచెం నానబెట్టినా
ఒకటి
నానబెట్టాలా నీళ్ళు?
మాట్లాడుతుంటా. ఓ నడువు అయిందా తల్లి? ఏ మేఘమ్మా తప్పయా తప్ప మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఇలా ఎత్తుకుని వెళ్ళిపోవడం చూడు.
అది వచ్చి
ఇలా కాదు
ఎంత భయపడిపోయిన మనిషి.
ఏడుస్తాను.
కాదు, వంగుని పోయి కదా తాత, వంగుని కదా ఉంటాడు.
అలా పరిగెట్టి.
ఇలా చూడు అది ఎలాగుండిపోయిందో. ఇక్కడైతే చిన్నకి వెళ్ళిపోయింది బావగారి కోసం అనేసి. ఇప్పుడైతే లాస్ట్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, పండుగ ఎందుకు చేయలేదు అనేది దాంట్లో తెలుస్తుంది.